హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అరేబియన్ ఫిష్ రైస్, అరబీలో జుబేది మచ్బూస్ చూద్దామా ఎలా చేయాలో. చేపలను శుభ్రంగా కడిగి మజ్జిగ పూసి బాగా క్లీన్గా కడగాలండి. కడిగేసి దానికి చేపల పొడి, ధనియాల పొడి, పసుపు, సాల్టు అన్నీ వేసి బాగా పట్టించి ఉంచండి. నీసు వాసన లేకుండా ఉంటాయి. కొత్తిమీర చిన్నగా సన్నగా తరగండి, స్పెంజ్ సన్నగా తరగండి, ఉల్లిపాయలు చిన్నగా తరగండి, వెల్లుల్లిపాయ మెత్తగా నూరి, అంటే చేపలకు పట్టిలాగా ఉండాలండి. సాల్ట్ కావాలి, సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తీసుకొని గిన్నెలో మనం తరి తరిగిన కొత్తిమీర, స్పెంచ్ వేసుకొని మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చేపల పొడి, కొంచెం మిరియాల పొడి, వెల్లుల్లి పొడి ఉంటే వెల్లుల్లి పొడి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకొని ఏం పర్లేదు, ఫ్లేవర్ బాగుంటుంది బాగుంటుందండి. సాల్ట్ వేసుకోవాలి. చిప్స్ రుమ్మాన్ దానిమ్మకాయల రసం అండి, అది వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి పేస్ట్ మనం దంచుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకొని మీకు ఇష్టమైతే లైమను లెమన్ జ్యూస్ కూడా కొంచెం వేసుకోవచ్చు. వేసుకొని చేప మధ్యలోకి బాగా పట్టించాలి. ఈ మిశ్రమం అంతా చేపలకి సమానంగా పట్టించాలి. పట్టిస్తే మనకి టేస్ట్ బాగుంటుంది, చేపల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత క్లోజ్ చేసేయండి. తర్వాత గిన్నెలో కొంచెం నూనె వేసుకోండి. మసాలా దినుసులన్నీ అంటే మనకి బిర్యానీలో ఏం వేసుకుంటాం అన్నీ, మచ్చిపులుసులో ఏం వేసుకుంటాం అన్నీ, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మొత్తం అనాస పువ్వు, జాపత్రి అన్నీ ఉంటాయి కదా, అన్నీ వేసుకోండి. టమాటాలు వేసుకోండి, ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని బాగా కొంచెం మగ్గనిస్తూ ఉండగా మళ్ళీ కొత్తిమీర, స్పెంజు వేసుకొని చిన్నగానే వేగనిస్తూ ఉండాలండి. అలా మనకు వేగనిస్తూ ఉంటే ఆ వండిన రైస్ మనకి ఎలా ఉంటుందంటే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. బిర్యానీ ఎలా ఉంటుంది టేస్ట్ అలా వస్తుంది. తర్వాత మనం ఎండు నిమ్మకాయలు వేసుకోవాలి. ఎండు నిమ్మకాయలు వేసుకోవాలి. శుభ్రంగా చిన్న మంట మీద మగ్గనిస్తూ ఉండాలి. వాటర్ వేసుకొని ఉడకనిస్తూ ఉండాలి. సాల్ట్ మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. సాల్ట్ మనకి మన రైస్కి ఎంత పడితే బాగుంటుంది సాల్ట్ మీకు తెలుసు కదా, వేసుకోండి. తర్వాత మనం మసాలా పొడి పెట్టిన చేపలు ఉన్నాయి కదా, వాటి పైన కొంచెం మైదా జల్లి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి చేప నీట్గా ఉంటుంది.
నీట్గా ఉండాలంటే మనం ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాలి, తర్వాత లాస్ట్ని కూడా ఇంకోసారి డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండుసార్లు చేయాలి చేప ఇలాగంటే. అది చూసారా, లైట్గా డీప్ ఫ్రై చేసాం. ఇంకో మరుగుతున్న వాటర్లో వేసి నాలుగే నాలుగు నిమిషాలు ఉడకబెట్టాలి. నాలుగు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉడకబెట్టి పక్కకు తీసేయండి. నేనైతే ఒక్కోటి ఒక్కోటి ఉడకబెడుతున్నాను. అన్నీ ఒకసారి వేస్తే ఇడిపోతాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఉడకబెట్టి తీసేసాను. అంటే ఈ ఉడకబెట్టిన చేపల్లోని ఆ వాటర్లో ఫ్లేవర్ అంతా దిగిందనమాట. నేనైతే వార్చేసాను మళ్ళీ వాటర్ అంతా వార్చేసాను. వాటర్ అంతా వార్చుకున్నామంటే మనకి చెత్త చెదారం ఉండదు రైస్లో, అంతా పోతుంది, ఉత్తి వాటరే ఉండాలి. అప్పుడు గిన్నెలో మనకు కొంచెం లైట్గా నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సన్నగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని ఇప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని కొంచెం అలా ఫ్లేవర్ అలా ఉంచాలి. ఉల్లిపాయలు వేపాం కదా, ఫ్లేవర్ అలా ఉంచి వాటర్ మనం వడగొట్టుకున్న వాటర్ వేసుకొని లైట్గా సన్న మంట మీద రైస్ చేసుకోవాలి. అంతే, సింపుల్. రైస్ చాలా బాగా వచ్చింది. అబ్బా ఎంత బాగా వచ్చిందో చూసారా, భలే వచ్చింది. తింటే కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగో మళ్ళీ ఉడకబెట్టిన చేపల్లో లైట్గా మైదాపిండి జల్లి మళ్ళీ డీప్ ఫ్రై చేసాం. లైట్గా డీప్ ఫ్రై చేసి ఇంకా మనకి సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకొని రైస్ పెట్టుకొని పైన చేపలు పెట్టుకొని పైన ఉల్లిపాయ ముక్కలు మనం వేపుకొని ఆశోక్ కింద అలా డీ అలా డెకరేషన్ చేసుకోవచ్చు. తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఓకే.